హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే chikkudukayafry అండి. ఇదే ప్రాసెస్లో చేసుకోండి, మీకు చాలా బాగా కుదురుతుంది. chikkudukayafry అనేది ఈ ప్రాసెస్లో చేసుకోండి, చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఈ ఫ్రైలో కారం అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, ఆ లింక్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఇలా కుక్కర్లో ఉడికించుకోవాలండి. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. 2 విజిల్స్ తర్వాత ఇలా స్ట్రైనర్లో వేసుకొని నీళ్ళన్నీ వంపేసుకోవాలి. చిక్కుడుకాయ అనేది నేను చూపించినట్టుగా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కూడా వేగాక దీనిలో 2 ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలండి. 2 రెబ్బలు కరివేపాకు వేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక చిక్కుడుకాయలు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా 5 నిమిషాలు ఫ్రై అయ్యాక దీనిలో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇలా గంటితో మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక దీనిలోకి 1.5 టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఇలా కారం వేసుకొని గంటితో మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక కారం కూడా కొద్దిగా వేగాక దీనిలోకి కొత్తిమీర వేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని కొత్తిమీర వేసుకొని మళ్ళీ గంటితో మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే chikkudukayafry ready అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మా ఛానల్ని like and share and subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.